హాయ్ అండి, ఈరోజు లాంగ్ వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ అంటే వర్క్ బ్లౌజ్ కటింగ్ చూపిస్తాను. నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తాను. చాలా బాగా వచ్చింది ఫినిషింగ్ మాత్రం, ఫిట్టింగ్ కూడా అంతే బాగా వచ్చిందండి. సో దీనికోసం నేను 1 మీటర్ లైనింగ్ అయితే తీసుకున్నాను. మనకి ఆది బ్లౌజ్ కూడా డీప్ నెక్ బ్లౌజే ఇచ్చారు, మనం కుడుతున్న బ్లౌజ్ కూడా డీప్ నెక్ బ్లౌజే. ఒకసారి చెక్ చేస్తున్నాను అనమాట కరెక్ట్గా వేశారా లేదా అని. సో కరెక్ట్గానే వేశారండి. క్రాస్ కటింగ్ నెక్ దగ్గర ప్రతి చోట కూడా పర్ఫెక్ట్గానే ఉంది. మనం వర్క్ బ్లౌజులు కట్ చేసేటప్పుడు వర్క్ బ్లౌజులు అనే కాదు, ఎంబ్రాయిడరీ బ్లౌజులు కానీ ఏదైనా సరే కట్ చేసేటప్పుడు నెక్ కట్ చేయకూడదు. అదొక విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ లైనింగ్ క్లాత్ని తడుపుకుని ఆరబెట్టుకుని ఐరన్ చేసుకుని ఫస్ట్ నేను హ్యాండ్స్ కట్ చేస్తాను కాబట్టి 4 ఫోల్డింగ్స్ అయితే చేసుకున్నాను. ఎల్ స్కేల్ తీసేసుకోండి. ఇక్కడ మనకి ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా లేవు కదా, మనం ఎంత బాగా పిండి ఆరబెట్టినా కూడా కొంచెమైనా క్రాస్లు వస్తాయి. అంటే మనకి ప్యూర్ కాటన్ కదా, అదే సెమీ కాటన్ అయితే రావు. ఎల్ స్కేల్ తీసుకుని ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఎగస్ట్రా ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ తీసుకోండి. ఇప్పుడు హ్యాండ్ హైట్ కింద హాఫ్ ఇంచ్ ఖర్చు వదిలేసుకుని ఎంతైతే వచ్చిందో మళ్ళీ పైకి కూడా ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకోవాలి. ఎందుకంటే కింద ఖర్చులు కావాలి, పైన ఖర్చులు కావాలి కదా. టోటల్గా 1 ఇంచ్ ఎక్కువ తీసుకుంటాం అనమాట. నేనైతే కింద హాఫ్ ఇంచు పైన హాఫ్ ఇంచ్ తీసుకుంటాను. అదే హ్యాండ్ హైట్ పెట్టమంటే కింద హైట్ దగ్గర కొంచెం ఎక్కువ పెడతాను అంతే. సో ఇది కూడా అయిపోయిందండి. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు ఇలా ఉల్టా తిప్పేసుకోండి. ఉల్టా తిప్పేసుకుని పైన షోల్డర్ కుట్టు తెగించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చూడండి. పైన షోల్డర్ కుట్టు తెగించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చూడండి. నాకు వచ్చేసి దగ్గర దగ్గర 8వ నెంబర్తో వచ్చిందనమాట. అంటే 8 కరెక్ట్గా 8వ నెంబర్తో ఆర్మ్ లూజ్ వస్తే చంక డౌన్ అనేది 3.25 పెట్టుకోవాలి. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేయండి. ఇక్కడ కూడా 3.25 పెట్టుకోండి. ఇలా క్రాస్గా 8 ఇంచులకి మార్కింగ్ వేయండి. ఇలా క్రాస్గా 8 ఇంచులకి మార్కింగ్ వేసుకొని తర్వాత హ్యాండ్ లూజ్ కూడా ఎంత ఉందో ఒకసారి అయితే చెక్ చేసుకోండి. హ్యాండ్ లూజ్ ఇలా పట్టేసుకుని ఇలాగా ఒక మార్కింగ్ వేసుకోండి. సైడ్కి నాకు అతుకులు బాగానే పడతాయి. ఇప్పుడు స్ట్రైట్గా చూసుకోండి. ఆర్మ్ లూజ్ ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఇలా ఫోల్డ్ చేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ వేయండి. తర్వాత స్కేల్ తోటి ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి ఇలాగా. ఇప్పుడు ఈ కార్నర్ దగ్గర 8వ నెంబర్ కాబట్టి పాతకు 2 ఇంచులు తీసుకోవాలి కార్నర్ దగ్గర. షోల్డర్ దగ్గర ఏ సైజు వాళ్ళకైనా 1 ఇంచే. మళ్ళీ కరువు స్కేల్ తీసేసుకుని ఇలా నీట్గా కరువు అనేది తిప్పేసుకోండి ఇలా నేను చూపించినట్టు. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ ఇంకొక మార్కింగ్ అయితే చేసేయండి. ఈ కరువు తిరిగిన చోట ఒక హాఫ్ ఇంచు లోతు, ఆర్మ్ లూజ్ తగ్గించి మన వైపుకి 1 ఇంచు. మళ్ళీ కరువు స్కేల్ తోటి మళ్ళీ కరువు అనేది తిప్పేసేయండి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక మార్కింగ్ అయితే చేసేసేయండి ఇలా నేను చూపించినట్టు. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఫస్ట్ బ్యాక్ పార్ట్ కరువు తీయండి, పైనున్న కరువు అనమాట.
తర్వాత ఇక్కడ సైడ్కి సపరేట్ చేసేసుకోండి. మిడిల్లో ఒక చిన్న టక్ అయితే ఇవ్వండి. నాకు సైడ్కి అతుకులు పడతాయని చెప్తున్నాను కాబట్టి ఇక్కడ ఉన్న క్లాత్ని అయితే తీసేసి పక్కన పెడుతున్నా. కుట్టేటప్పుడు మనం జాయిన్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ లోతు తీయాలి కదా, 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని ఈ లోత్ అనేది ఇలా కట్ చేసేసేయండి. నేను చూపించినట్టు లోత్ అనేది నీట్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇది ఫ్రంట్ పార్ట్ అని తెలియడానికి ఒక మార్కింగ్ అయితే వేయండి. సో మనకైతే హ్యాండ్స్ అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ అండి. బ్యాక్ పార్ట్ కోసం ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలండి, ఓకేనా. ఇది ఫ్రంట్ హుక్స్ అనమాట. ఫ్రంట్ ప్రిన్సెస్ కట్ ఇమ్మన్నారు వీళ్ళు, వితౌట్ షేప్ బెల్ట్. ఇప్పుడు వచ్చేసి ఇలా నేను చూపించినట్టు ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రేట్గా ఇలా లైన్ వేసేసుకుని కింద ఎక్స్ట్రా ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ అయితే తీసుకోవాలి. నేను చూపించినట్టు ఇలాగ ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రేట్ ఒక లైన్ అయితే వేసేసేయండి. ఇక్కడ చూడండి, మనకి బ్లౌజు అసలు ఎలా ఉంది ఏంటని చెక్ చేస్తున్నాను. ఎందుకంటే కొంతమందికి ఆర్మ్ లూజ్ తక్కువ ఉంటుంది, బాడీ ఎక్కువ ఉంటుంది కదా. పైగా నేను కస్టమర్ని చూశాను కూడా. సో నాకు 8వ నెంబర్ అంటే కొంచెం డౌటే వచ్చిందండి. 8వ నెంబర్ అంటే మరీ అంత ఆర్మ్ లూజ్ తక్కువ ఉంది, మరి బాడీ ఎక్కువ ఉన్నట్టు అనిపించింది. అందుకనే హుక్స్ పెట్టేసుకుని ఇలాగా కింద చంక కింద నుంచి అయితే కొలుచుకుంటున్నాను నేను. చంక కింద నుంచి ఒకసారి అయితే కొలుచుకుని చెక్ చేస్తాను, అసలు ఎంత వచ్చింది ఏంటనేది ఈజీగా అర్థమైపోతుంది మనకి. చూడండి, టేప్ తోటి చంక కింద నుంచి కొలుచుకుంటే మనకు అసలు వీళ్ళకి ఎంత మనకి కొలత అనేది తెలుస్తుంది అనమాట. యాక్చువల్గా 8 ఇంచులు అంటే ఆర్మ్ లూజ్కి 1 ఇంచు కప్పితే 9 కదా, 9 4 36. కానీ ఇక్కడ నాకు ఎంత వచ్చిందంటే 17.5 అలా వచ్చింది. అంటే దగ్గర దగ్గరగా 9 ఇంచులు, 9 ఇంచులకే వచ్చిందిలేండి. ఇదిగోండి 18 చూస్తే 18 ఇంచులు వచ్చింది. అంటే మన లెక్క ప్రకారం ఆర్మ్ లూజ్కి చెస్ట్కి వీళ్ళకి కరెక్ట్గానే సరిపోయింది అనిపించింది నాకు. ఇంకా ఫ్రంట్ కూడా ఒకసారి చెక్ చేస్తాను, ఎందుకంటే ఇలా చెక్ చేయకపోతే మనకి మళ్ళీ చెస్ట్ దగ్గర పట్టేసిందంటే ప్రాబ్లం అవుతుందండి. ఇక్కడ మనకి 9 మీద ఒక 3 గీతలు అలా ఎక్కువ వచ్చిందనమాట. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి, బాడీ మీదకి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుందో అలాగా. సో నాకు 9 మీద 2 గీతలు అయితే వచ్చింది. ఫైనల్గా అయితే నేను ఎంత తీసుకుంటాను చూడండి. కింద స్ట్రైట్గా ఒక లైన్ వేసేసేయండి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసుకోండి. తీసుకున్న తర్వాత బ్లౌజ్ హైట్ కూడా కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. కింద కొంచెం నేను పట్టికి ఎక్కువే క్లాత్ పెట్టుకున్నానండి ఖర్చులు, ఎందుకంటే వర్క్ బ్లౌజ్ కదా, పైకి మళ్ళీ ఎప్పుడో ఒకసారి వేసుకుంటారు, మళ్ళీ పైకి వెళ్ళిపోతుందని. నెక్ కూడా కొంచెం కిందకి దింపాను, అంటే వీపు పాట హైట్ ఎంత ఉందో ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకుంటే ఆటోమేటిక్గా నెక్ డీప్ వస్తుంది అనమాట. నేనైతే 9 మీద ఒక 2 గీతలు కరెక్ట్ 9.25 తీసుకుంటున్నానండి. నేను 9.25 తీసుకుంటున్నాను, ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. మళ్ళీ చెస్ట్ దగ్గర పట్టేసినట్టు ఉంది అని అంటారేమో అని డౌట్ వచ్చి అయిపోయిందండి. ఇక్కడ స్ట్రైట్గా మార్కింగ్ వేసుకోండి. తర్వాత వచ్చేసి ఇక్కడ చూడండి, ఇక్కడ కరెక్ట్గా పెట్టేసుకోండి. నెక్ డీప్ అనేది వీళ్ళకి కరెక్ట్గా వచ్చిందా లేదా అని. వచ్చిందండి, నాకు ఇంకా కొంచెం ఎక్కువే వచ్చింది చెప్పాలంటే. ఇప్పుడు నీట్గా ఇలా కట్ చేసేయండి ఎగస్ట్రా ఉన్న క్లాత్ని. నెక్ విడత వచ్చేసి 2.25 తీసుకోవాలి. నెక్ డీప్ కూడా ఇంకోసారి చెక్ చేస్తున్నాను ఎంత వచ్చింది అని. కరెక్ట్గానే వచ్చింది. నేను ఒకటికి 2 సార్లు చెక్ చేసుకుంటానండి. ఇప్పుడు నెక్ విడత వచ్చేసి 2.25 ఇంచులు. నెక్ విడత వచ్చేసి 2.25 ఇంచులు. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు. కింద వచ్చేసి 3 ఇంచులు. ఇక్కడ 3 ఇంచులు కింద. ఇప్పుడు స్కేల్ తీసేసుకుని ఇలా క్రాస్గా లైన్ వేసేసేయండి. ఇక్కడ లైన్ వేసేసుకుని రౌండ్ అనేది కట్ చేయకూడదు అనమాట. రౌండ్ వస్తుంది, నెక్స్ట్ రౌండ్ అనేది వస్తుంది. ఇలాగ రౌండ్ తీసేసుకోండి. ఇప్పుడు చిన్న సైజు షోల్డరు ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. మన నెక్ దగ్గర ఒక పావు ఇంచు ఉంచాం కదా, అక్కడ నుంచి అనమాట. చిన్న సైజు షోల్డరు ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. ఫుల్ షోల్డర్ నాకు 6 ఇంచులు అయితే వచ్చిందండి. 6 మీద ఒక గీత వచ్చింది కానీ 6 ఇంచులే తీసుకోవాలి. యాక్చువల్గా 6 ఇంచులు కూడా వీళ్ళకి ఎక్కువే ఒక రకంగా చెప్పాలంటే. నేనైతే 5.7 తీసుకుంటున్నాను, 6 ఇంచులు తీసుకోవట్లేదు. ఇక్కడ కూడా 5.7. వీళ్ళకి ఒక్కొక్కసారి ఆది బ్లౌజ్ అనేది కరెక్ట్గా ఇవ్వరండి, అందుకు నేను 5.7 తీసుకుంటున్నాను. ఇప్పుడు చంక డౌన్ 6 ఇంచులు తీసుకున్నాను. కింద కూడా 5 మీద 7 గీతలు వచ్చిందో లేదో చెక్ చేస్తున్నాను, వచ్చింది. ఇప్పుడు స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి, ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు ఈ కార్నర్ దగ్గర 1.5 ఇంచులకి మార్కింగ్ వేసుకోండి. 1.5 కన్నా కొంచెం తక్కువ తీసుకున్న ప్రాబ్లం లేదండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని కర్వ్ స్కేల్ తోటి ఇలా నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇలాగా ఇలా తిప్పేసుకుని షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోండి. మనకి ఎంత వచ్చింది ఏంటనేది తెలిసిపోతుంది. మనకి ఎంత రావాలి, 8 ఇంచులు రావాలి. నాకు వచ్చేసిందండి 8 ఇంచులు, సో ప్రాబ్లం లేదు. ఇప్పుడు వచ్చేసి నడుము లూజు చెక్ చేద్దాము. నడుము లూజు వచ్చేసి కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో చెక్ చేసుకోవాలి. కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు నాకు వచ్చేసి నాలుగో భాగము నాకు దగ్గర దగ్గర డాట్తో కలిపి 8.75 ఇంచులు. సేమ్ చెస్ట్ ఎంత ఉందో నడుము కూడా అంతే ఉంది, డాట్స్తో కలిపి వచ్చిందనమాట. సగానికి ఒక ఫోల్డ్ చేసేసాను. ఇలా మార్కింగ్ వేసుకుని అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు, హైట్ వచ్చేసి ఒక 3.5 ఇంచులు అయితే తీసుకోండి. ఇలా మంచిగా షేప్ అయితే ఇచ్చేసేయండి. నెక్ కట్ చేయకండి, ఓకేనా. నెక్ కట్ చేయకుండా చెస్ట్ లూజ్ ఇంకోసారి చెక్ చేసుకుంటున్నాను, 9.25 వచ్చిందో లేదో. ఇక్కడికి వచ్చిందనమాట 9.25 అనేది.
అంతేనండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేద్దాం. నెక్ కట్ చేయకూడదు అనే విషయాన్ని నాకు గుర్తు రావడానికి నెక్ దగ్గర ఇలా క్రాస్గా మార్కింగ్ వేసుకుంటానమాట. లేదంటే మర్చిపోయి కట్ చేస్తాను. అలా కొత్తలో జరిగింది, కానీ దాన్ని మళ్ళీ అడ్జస్ట్మెంట్ చేయడానికి చాలా తిప్పలు పడాల్సి వచ్చింది. అందుకనే మీకు కూడా అదే చెప్తున్నాను అనమాట, నెక్ కట్ చేయకండి. సో ఇది కూడా అయిపోయిందండి. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి క్రాస్ కటింగ్ అండి. ఇక్కడ మనం వీలర్ తోటి గట్టిగా ప్రెస్ చేయాలి. మీరు చూస్తున్నారు కదా, వీలర్ తోటి గట్టిగా ప్రెస్ చేయండి. ఇలాగా చక్కగా ప్రెస్ చేసేసుకుని చిన్న టక్ ఇచ్చేసుకోండి, మనకి గుర్తుండిపోతుంది అనమాట. కింద మార్కింగ్ పడుతుందిలేండి. సో ఇది అయిపోయిన తర్వాత ఫ్రంట్ పార్ట్ కోరాస్ అనేవి మన వైపుకు ఉండాలండి. ఇలా ఫ్రంట్ పార్ట్ కోరాస్ అనేవి మన వైపుకు ఉండాలన్నమాట. ఇలా పెట్టేసుకుని క్రాస్గా ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ని క్రాస్గా వేసేసుకోండి. ఇలా నేను చూపించినట్టు ఇలా క్రాస్గా వేసుకుంటే సరిపోతుంది. యాజ్ టీజ్గా మార్కింగ్ వేసేసుకోండి. ఇప్పుడు నేను ఎలాగైతే మార్కింగ్ వేసానో సేమ్ అదే విధంగా మార్కింగ్ వేసుకుంటూ వెళ్ళిపోండి. సైడ్ జాయింట్ వైపు ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకోండి. ఇలాగా తీసుకున్న తర్వాత ఈ స్కేల్ తోటి ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. వీపు పార్ట్ దగ్గర కూడా ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇలా వేసేసుకుని మనం ఫ్రంట్ నెక్ కోసం కూడా మళ్ళీ ప్రెస్ చేయాలి వీలర్ తోటి. ఇలా ప్రెస్ చేసుకుంటే మనకి నెక్ అనేది కింద పడుతుంది అనమాట. ఇలా ప్రెస్ చేసుకోవాలి. ఇలా ఎల్ షేప్ దగ్గర కూడా గట్టిగా ప్రెస్ చేసుకోండి. వీలర్ ఉండాలి, వీలర్ ఉంటేనే మీకు పని అవుతుంది, లేదంటే అవ్వదు. ఇలా ప్రెస్ చేసుకుని తీసేసేయండి. ఇంకా ఫ్రంట్ బ్యాక్ పార్ట్తో పని లేదు మనకి. ఇప్పుడు స్కేల్ తోటి ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. వేసిన తర్వాత ఇక్కడ ఎల్ షేప్ దగ్గర కూడా అంతే, ఇటు సైడ్ కూడా అంతే. ఎల్ షేప్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ లోతు అనేది తీసేసుకోండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసేసుకుంటే సరిపోతుంది. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని మన ఫ్రంట్ పార్ట్ హైట్ ఎంత ఉందో చెక్ చేసుకోండి. అయితే ఇది వితౌట్ షేప్ బెల్ట్ అని చెప్పాను కదా, princess cut without shape belt అన్నాను కాబట్టి మనకి ఫ్రంట్ పార్ట్ హైట్తో పని లేదండి. మనకి బ్యాక్ పార్ట్ ఆధారంగానే ఫ్రంట్ పార్ట్ అనేది ఉంటుందన్నమాట. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ నెక్ ఒకటి చూసుకుందాము, ఎంత వచ్చింది ఏంటనేది. ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ ఎంత ఉందో తీసుకుంటే సరిపోతుంది. అయితే ఇక్కడ చూడండి, నేను ఇక్కడ చిన్న మిస్టేక్ చేశాను. యాక్చువల్గా ప్రిన్సెస్ కట్ కదా, ఫ్రంట్ పార్ట్లో ప్రిన్సెస్ కట్ అంటే స్ట్రేట్ కటింగ్ ఉండాలన్నమాట, క్రాస్గా ఉండకూడదు. ప్రిన్సెస్ కట్ అంటే స్ట్రేట్గానే ఉండాలి కాబట్టి నేను ఇలాగా స్ట్రేట్గా పెట్టేశాను, కోరాస్ నా వైపుకుండి. ఇప్పుడు ఇలా పెడతానమాట. క్రాస్ కటింగ్ అయితే అలా పెట్టుకోవాలి, కానీ వీళ్ళు ఏంటంటే princess cut without shape belt అని చెప్పారు. అందుకు నేను ఇలాగా వీడియోలో చూపించినట్టు ఫోల్డింగ్ మనం మన వైపు పెట్టేసుకుని స్టిచ్ చేస్తున్నానంట.
చూడండి, ఇలాగా లైన్ వేసేసుకోండి యాస్టీస్గా. ఇప్పుడు నేను ముందు ఎంత చెప్పాను అట్లా, ముందు నేను క్రాస్ కటింగ్ మార్కింగ్ వేసినప్పుడు ఎలా చెప్పాను అలాగే ఇక్కడ ఉక్సు పట్టి కాజా పట్టి ఖర్చు వదులుకోవాలండి స్ట్రేట్ కటింగ్ బ్లౌజ్కి, లేకపోతే పట్టేస్తుంది చెస్ట్ దగ్గర. సో ఇది కూడా అయిపోయింది. తర్వాత వచ్చేసి ఇక్కడ వీలర్ తోటి గట్టిగా ప్రెస్ చేసుకోండి ఇలాగా నేను చూపించినట్టు. ఇక్కడ కూడా అంతే, ఇలా ప్రెస్ చేసుకుని చంక దగ్గర కూడా చక్కగా రౌండ్ తీసేసుకోండి. సైడ్ జాయింట్ వైపుకు 1 ఇంచ్ కన్నా ఎక్కువ తీసుకుంటున్నాను, ఎందుకంటే వీళ్ళకి మిడిల్ చెస్ట్ ఎక్కువ ఉంది. 1 ఇంచ్ కన్నా ఎక్కువ తీసుకుంటున్నాను, అంటే 1.5 ఇంచ్ అనుకోండి. మనకి ప్రిన్సెస్ కట్ కాబట్టి కట్ చేసి కుడతాం కదా, ఎక్కువే ఉండాలి. ఫ్రంట్ నెక్ వచ్చేసి మనం ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు కూడా తీసేసుకోండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు అనేది తీసేసుకోండి. తీసేసుకుని మన ఫ్రంట్ పార్ట్ నెక్ డీపు మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, దాని ప్రకారం తీసేసుకోవాలన్నమాట. అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసి వీళ్ళకి ఎక్కువ ఉంది ఫ్రంట్ నెక్ డీప్, యాక్చువల్గా వీళ్ళకి 7.5 ఇంచులు ఉంది, అంత ఉండదండి. నేనైతే 7 ఇంచులే తీస్తున్నాను. 7 ఇంచులకైతే ఒక మార్కింగ్ వేసేసేయండి. 7 ఇంచులకి ఒక మార్కింగ్ వేసేసుకుని ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇలా కొంచెం క్రాస్గా వేసేసేయండి. కొంచెం క్రాస్ ఎక్కువే ఉండాలండి, ఎందుకంటే బాగా రౌండ్ రావాలి. కట్ చేయకూడదు, మళ్ళీ చెప్తున్నాను, కట్ చేయకండి. మనకి ఫ్రంట్ నెక్ చూసుకోవాలన్నమాట ఎలా వచ్చింది ఏంటని, దాన్ని బట్టి ఉంటుంది. చూడండి, ఫ్రంట్ నెక్ ఒకసారి చెక్ చేసుకోండి ఎంత వచ్చింది ఏంటనేది. ఇలాగా ఇలా రౌండ్గా చూడండి, కరెక్ట్గా వచ్చింది లేదా, నాకు కరెక్ట్గానే వచ్చింది. సో అయిపోయిందండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. ఈ princess cut without shape belt అనమాట. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని, ఇది మనకి 36వ సైజు కాబట్టి మనం ఎంత తీసుకోవాలంటే ఫస్ట్ నెక్ రౌండ్ చెక్ చేసుకుంటున్నాను నేను. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని నెక్ రౌండ్ ఎంత వచ్చిందో చూడండి ఇలాగా. సో నాకైతే మ్యాచ్ అయిపోయినట్టు. అయినా మనకి వర్క్ బ్లౌజ్ ఉంది కదా, దాని ప్రకారమే వస్తుందిలేండి. నెక్ డీప్ ఒకటే కరెక్ట్గా చూసుకోవాలి, ఇంకా వేరే చూడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు చెస్ట్ పాయింట్కి మార్కింగ్ వేద్దాం. చెస్ట్ పాయింట్కి ఎలా మార్కింగ్ వేయాలి? ఫస్ట్ అయితే ఉక్సు పట్టి కాజా పట్టి కోసం కింద నుంచి కింద నుంచి 1.5 ఇంచులకి మార్కింగ్ వేశాను. నా వైపు నుంచి 3.5 ఇంచులకి మార్కింగ్ వేశాను. డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ 2.5 ఇంచులు. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని 10.5 ఇంచులకి మార్కింగ్ వేశాను చెస్ట్ పాయింట్. కింద నేను 3.5 ఇంచులకి మార్కింగ్ వేశాను కదా, పైన 4 ఇంచులకి చెస్ట్ పాయింట్ దగ్గర 4 ఇంచులకి మార్కింగ్ వేశాను. ఇలా షేప్ తిప్పేసేయండి. అర్థమైంది కదండి. కింద వచ్చేసి 3.5 ఇంచులు, చెస్ట్ పాయింట్ దగ్గర 4 ఇంచులు, అంటే కొంచెం క్రాస్గా రావాలన్నమాట, అప్పుడే బాగుంటుంది. కింద 3.5 ఇంచులు, పైన 4 ఇంచులు, చెస్ట్ పాయింట్ వచ్చేసి 10.5 ఇంచులు. అది బాగా గుర్తుపెట్టుకోండి. 10.5 ఇంచులు అనేది చెస్ట్ పాయింట్ అండి. మనకి ఉక్సుపట్టి వైపు నుంచి కింద మన బ్లౌజ్ హైట్ దగ్గర కింద 3.5 ఇంచులు, పైన 4 ఇంచులు. ఎప్పుడు ఉక్సుపట్టి కాజాపట్టి ఖర్చు వదిలేసుకుని మీరు మార్కింగ్ అనేది వేసుకోవాలన్నమాట. ఇలా గట్టిగా ప్రెస్ చేసేయండి.
ప్రెస్ చేసేసుకుని ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. ఇలా నీట్గా మనకి ఒక డాట్ కూడా వేసుకోవచ్చు. డాట్ వేసుకున్నా కూడా బాగుంటుంది ఉక్సు పట్టి దగ్గర మనకు కావాలనుకుంటే. సో ఇలా నీట్గా ఇలా కట్ చేసేయండి. ఇలాగా నేను చూపించినట్టు నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. నేను ప్రిన్సెస్ కట్ అయితే కట్ చేయను, నేను కుట్టేటప్పుడు కట్ చేస్తాను. కుట్టేటప్పుడు మాత్రమే కట్ చేస్తాను నేను ప్రిన్సెస్ కట్. ఇప్పుడు ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా నేను చూపించినట్టు. ఇక్కడ కూడా అంతేనండి, ఇలాగ నీట్గా కటింగ్ చేసేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇలాగా ఇది కూడా అయిపోయిందండి. నేను ఇక్కడ చిన్న చిన్న టక్స్ పెట్టేసుకుంటున్నాను, ఎందుకంటే ఇది మనకి ప్రిన్సెస్ కట్ కదా, కుట్టేటప్పుడు మనకి ఈజీగా ఉంటుంది అనమాట. నెక్ కూడా కట్ చేయట్లేదు, ఇలా ప్రెస్ చేసాను. ఇంకా మనకి షేప్ బెల్ట్తో పని లేదు, ప్రెస్ చేసేసుకుని ఉంచుకుంటే అడుగు భాగంలో కూడా ఆ మార్కింగ్ అనేది పడుతుంది. చూసారు కదండి ఎంత సింపుల్గా అయిపోయిందో వర్క్ బ్లౌజ్ అయినా కూడా. సో దీన్ని ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని ఎలా కట్ చేసుకోవాలో షార్ట్ వీడియోలో షేర్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. సో ఇదే మార్కింగ్ అడుగు భాగంలో కూడా చేసేసుకోండి. ఇక్కడ ఒక మనకి డాట్ అనేది వేసుకుంటే బాగుంటుంది అనమాట. ఇలా చక్కగా ఇలా వస్తుంది డాట్. ఇక చిన్న టక్ అయితే ఇచ్చేసేయండి, అంతే, ఇంకేమీ లేదండి. చాలా సింపుల్గా అయిపోయింది. ఇక్కడ నెక్ దగ్గర కూడా ఇలాగ చక్కగా రౌండ్ తీసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇక నెక్ దగ్గర కూడా టక్ ఇచ్చేసేయండి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.